గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. పంచాయతీ స్థాయిలో రోజువారీ వాతావరణ సూచనలు. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల స్థానిక సంస్థలకు వాతావరణ బాధ్యతలు, రైతులకు మరింత మేలు కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ పంచాయతీ స్థాయిలో రోజువారీ వాతావరణ సూచనలు తెలియజేసే ఏర్పాటు చేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల స్థానిక సంస్థలకు వాతావరణ బాధ్యతలు. ఇక్కడ దేశవ్యాప్తంగా రెండు పాయింట్ అరవై తొమ్మిది లక్షల స్థానిక సంస్థలకు వాతావరణ సంబంధించిన సమాచారం ఇచ్చే విధంగా బాధ్యతలు అప్పచెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం. రైతులకు మరింత మేలు కలిగే అవకాశం ఉంటుంది అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అద్వితీయ మను యువ షూటర్ మను బాకర్ ఖాతాలో రెండో పతకం. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ డబుల్స్లో సరబ్ జోత్తో కలిసి కాంస్యం. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు గెలిచిన భారత తొలి అథ్లెట్గా ఘనత. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో కాంస్యం గెలుచుకున్న అనంతరం మనుతో కలిసి స్వర్ణ స్వర్ణ రజత పతక విజేతలతో సెల్ఫీ తీసుకుంటున్న సరబ్జోత్ సింగ్. ఇక్కడ మను బాకర్ షూటర్గా గెలుపొందిన తర్వాత ఇక్కడ ఒక కాంస్య పథకం తీసుకున్న తర్వాత అది మిక్స్డ్ విభాగంలో మళ్ళీ పోటీలో నెలకొంది. ఇక్కడ ఆమె మళ్ళీ విజేతగా ఇక్కడ రెండో పథకం గెలిచినట్టుగా చెప్పుకోవచ్చు. ఇండియా నుంచి తొలి అథ్లెట్గా రెండు ఒకే ఒలింపిక్స్లో రెండు పథకాలు సాధించిన విజేతగా తొలి భారత క్రీడాకారుని అని చెప్పుకోవచ్చు. యువ షూటర్ మను మళ్ళీ అద్భుతం చేసింది. రెండోసారి ఆమె గురి అదిరింది. పారిస్ ఒలింపిక్స్లో భారత్కు రెండో పతకాన్ని తానే అందించింది. ఇప్పటికే పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్ వ్యక్తిగత విభాగంలో కాంస్యం గెలుచుకున్న మన మను అదే ఈవెంట్ మిక్స్డ్ డబుల్స్లోనూ సత్తా చాటింది. సహచర షూటర్ సరబ్జోత్ సింగ్తో కలిసి కాంస్యం సాధించింది. స్వాతంత్రం తర్వాత ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన భారత అథ్లెట్గా మను రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల సంవత్సరంలో పారిస్ వేదికగానే జరిగిన విశ్వ క్రీడల్లో Anglo Indian Norman Pritchard Pritchard రెండు వందల మీటర్ల స్ప్రింట్, రెండు వందల మీటర్ల హార్దిల్స్లో రెండు రజత పతకాలు గెలిచాడు. ఇప్పటికే రెండు పతకాలతో ఊపు మీదున్న మను మూడో ఈవెంట్ను ఆగస్టు రెండవ రెండున ఆడనుంది. పారిస్లో నాలుగో నాలుగో రోజు పోటీల్లో మను సరబ్జోత్ కాంస్య పతకంతో చరిత్ర సృష్టిస్తే బ్యాడ్మింటన్ డబుల్స్లో ఫేవరెట్ జోడీ సాత్విక్ చిరాగ్ మరో విజయంతో తమ గ్రూప్లో టాపర్గా నిలిచింది. మను మన హాకీ జట్టు వరుసగా రెండో విజయాన్ని అందుకోగా టేబుల్ టెన్నిస్లో మనికా మనికా బాత్రా ప్రీ క్వార్టర్స్లో ప్రవేశించి పతకానికి చేరువైంది. త్రివర్ణ పతకంతో సరబ్జోత్ సింగ్, మమ మను బాకర్ ఈ విధంగా రెండో పతకం సాధించింది మను బాకర్. ఇక్కడ వ్యక్తిగత విభాగంలో షూటర్గా గెలుపొంది కాంస్య పతకం సాధించింది. అదేవిధంగా మిక్స్డ్ విభాగంలో కూడా గెలిచి ఇక్కడ రెండో పతకం తొలి మహిళా క్రీడాకారిణిగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ రెండో పతకం గెలిచినట్టుగా. ఇది అదేవిధంగా ఇక్కడ పంతొమ్మిది వందల సంవత్సరంలో గెలిచిన క్రీడాకారుడు ఇక్కడ ఆ తర్వాత స్వాతంత్రం సాధించిన తర్వాత ఇక్కడ మను బాకర్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రెండు పతకాలు ఒకే అథ్లెటిక్స్లో సాధించడం.
ఇక్కడ మూడో ఈవెంట్ను ఆగస్టు రెండున కూడా ఆడనుంది. ఇక్కడ అది కూడా సాధించే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మృత్యు విలయం, విరిగిపడిన కొండ చర్యలు, వరద బీభత్సం. వయనాడులో నూట ముప్పై మూడు మంది దుర్మరణం, సహాయక చర్యల్లో సిబ్బంది. అరవై ఐదు కుటుంబాలు భూస్థాపితం, వందలాది మందికి గాయాలు. శిథిలాది శిథిలాల కింద ఇంకా రెండు వందల యాభై మంది. చలియార్ నదిలో కొట్టుకొచ్చిన మృతదేహాలు, శవాల దిబ్బగా చురు చురుల్మల టీ ఎస్టేట్లో ఆరు వందల మంది అస్సాం, పశ్చిమ బెంగాల్ కార్మికుల గల్లంతు. ఓ రిసార్ట్లో చిక్కుకున్న వంద మంది, మదర్సా మది మసీదుల్లో వైద్య శిబిరాలు. సహాయక చర్యల్లో త్రివిధ దళాలు, ఎన్డీఆర్ఎఫ్. ఇంతటి విషాదాన్ని ఎన్నడూ చూడలేదు కేరళ సీఎం పినరై. ప్రధాని మోడీ, రాహుల్ దిగ్భ్రాంతి. ఇక్కడ కేరళలో కొండ చర్యలు విరిగిపడి వరద బీభత్సం, వయనాడులో నూట ముప్పై మూడు మంది మృతి, ఇంకా అరవై ఐదు కుటుంబాలు భూస్థాపితం, శిథిలాల కింద ఇంకా రెండు వందల యాభై మంది, ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక్కసారిగా వరద, భారీ వర్షాల కారణంగా వరద బీభత్సం, ఇక్కడ కొండ చర్యలు విరిగిపడినాయి. మొదటిసారిగా ఇక్కడ దేశవ్యాప్తంగా ఇది మొదటిసారిగా చెప్పవచ్చు ఇక్కడ ఇలాంటి బీభత్సం. గాడ్ గాడ్స్ ఓన్ కంట్రీ కేరళ ప్రకృతి ప్రకోప్ ప్రకోపానికి గురైంది. పశ్చిమ కనుమల నడుమ తేనీటి తోటలు, ఏపుగా పెరిగే రబ్బరు చెట్లు, చూపరులను ఆకట్టుకునే కొబ్బరి చెట్లతో ఆహ్లాదంగా ఉండే వయనాడుపై విపత్తు విరుచుకుపడింది. తెరిపివని కుండ తెరిపివ్వను తెరిపివ్వకుండా కురుస్తున్న వర్షాలు, బురదతో కూడిన వరద, విరిగిపడ్డ కొండ చర్యలు వెరసి సోమవారం అర్ధరాత్రి వయనాడుకు కాలరాత్రిగా మారింది. పదుల సంఖ్యలో ఇళ్లు కొండ చర్యల దాటికి నేలమట్టమయ్యాయి. నిద్రలోనే నూట ముప్పై మూడు మంది పౌరుల ప్రాణాలు తిరిగి అన తిరిగిరాని అనంతలోకాలకు చేరుకున్నాయి. మరో నూట ఇరవై ఎనిమిది మంది క్షతగాత్రులయ్యారు. కొండ చర్యల బీభత్సం ఒకవైపు, వరదతో ఉప్పొంగిన నదులు మరోవైపు. వరద ఉధృతికి శరీర భాగాలు తెగిపడి కిలోమీటర్ల దూరానికి కొట్టుకుపోతున్న మృతదేహాలు ఇంకోవైపు. మృ మృత్యుదేవత కరల మృత్యుదేవత కరాల నృత్యం చేస్తుందా అన్నట్లు ఎక్కడ చూసినా మృతదేహాలు, ఆహాకారాలు, ఆసుపత్రుల్లో బంధుమిత్రుల ఆర్తనాదాలు. ఈ విపత్తులో వందల మంది గల్లంతయ్యారు. మరణాల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. సహాయక చర్యల కోసం త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. ఎన్డీఆర్ఎఫ్, పారామిలిటరీ స్వచ్ఛంద సేవకులు రంగంలోకి దిగారు. ఈ విపత్తుపై రాజకీయ పార్టీలకు అతీతంగా యావత్ భారతం స్పందించింది. ప్రధాని నరేంద్ర మోడీ కేరళ సీఎం పినరై విజయన్కు ఫోన్ చేసి ధైర్యం చెప్పారు. కేరళ సర్కారు రెండు రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పిఎస్సి పరీక్షలను వాయిదా వేస్తున్నట్లు ఈ సందర్భంగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కేరళలో ఇక్కడ బీభత్సం సృష్టించింది వరదల కారణంగా. ఇక్కడ అనుకోని వరద, భారీ వర్షాల కారణంగా ఇక్కడ అక్కడ ఉన్న కొండ చర్యలు విరిగిపడడం, బురదగా బురద మొత్తం వరదగా మారడంతో ఇక్కడ కొన్ని గ్రామాలకు సంబంధించిన ఇండ్లు అన్నీ కొట్టుకుపోవడం, దాని ద్వారా నూట ముప్పై మూడు మంది చనిపోయారు. ఇంకా ఎంతోమంది గల్లంతయ్యేట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ భారీ వర్షాల కారణంగా కాపాడండి ప్లీజ్ ప్లీజ్ శిథిలాల కింద నుంచి బాధితుల ఫోన్ కాల్స్, బ్లడ్ బ్యాంకుల వద్ద బారులు తీరిన దాతలు, కేరళ పాలిట చీకటి మాసాలు, జూలై ఆగస్టు ఆగస్టు నెలల్లో అతిపెద్ద విపత్తులు, అరేబియా సముద్రం వేడెక్కడం, భూ భూతాపం పర్యావరణ మార్పులే కారణం. ఇక్కడ అరేబియా సముద్రం వేడెక్కడం, భూతాపం, పర్యావరణ మార్పులే కాలుష్యం అన్నట్టుగా ఇక్కడ కేరళ పాలిట చీకటి మాసాలని జూలై ఆగస్టు నెలల్లో అతిపెద్ద విపత్తులు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చే ఆగస్టు నెలలో కూడా ఈ విధంగా మరోసారి ఇక్కడ జరిగే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం అతిపెద్ద విపత్తులని ఇక్కడ జూలై ఆగస్టు నెలలు కలిపి కూడా ఇచ్చారు. మరి ముందు జాగ్రత్త పడాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాపాడండి ప్లీజ్ అని ఇక్కడ శిథిలాల కింద ఉన్న బాధితులు ఇక్కడ ఫోన్ కాల్స్ వస్తున్నాయంట. ఇక్కడ పై ఉన్న వాళ్ళు బ్లడ్ బ్యాంకుల వద్ద బారులు తీరిన దాతలు. ఈ విధంగా ఇక్కడ కేరళలో బీభత్సం సృష్టించింది వాతావరణ మార్పులు. ఇక్కడ వాతావరణం అనుకో అనుకోని కారణాల వల్ల ఇక్కడ పర్యావరణ మార్పులే కారణం కారణం అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ పొల్యూషన్ కా వాతావరణం కాలుష్యం కారణంగా ఈ విధంగా సృష్టించింది. అదేవిధంగా అరేబియా సముద్రం వేడెక్కడం వల్ల కూడా ఇది జరిగింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నికలు లేకుండా రుణమాఫీ ఒకేసారి ముప్పై ఒకటి వేల కోట్లు దేశంలోనే రికార్డు. రైతులకు అండగా ఉన్నామని చెప్పేందుకే వారి ప్రయోజనాలకే ప్రాధాన్యం. పన్నెండు రోజుల్లో పన్నెండు వేల ఐదు వందల కోట్ల మాఫీ, ఆగస్టులో పూర్తి రుణ విముక్తుల్ని చేస్తాం. సోనియా రాహుల్ మాటలను నిలబెడుతున్నాం, ఇది మా నిబద్ధత. రేవంత్. రెండో విడత రుణమాఫీని ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ నిన్న రుణమాఫీ రెండో విడత సందర్భంగా సీఎం సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ సోనియా రాహుల్ మాటలను నిలబెడుతున్నాం అన్నట్టుగా నిన్న రైతులకు చెక్కులను అంద రుణమాఫీకి సంబంధించిన చెక్కును అందిస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మేము రైతులకు అండగా పనిచేసే ప్రభుత్వంగా మేము ఉన్నామన్నట్టుగా ఇక్కడ రైతులకు అండగా ఉన్నామని చెప్పేందుకే ఇక్కడ వారి ప్రయోజనాలకే ప్రాధాన్యం అన్నట్టుగా ఇక్కడ రుణమాఫీ సందర్భంగా మాట్లాడుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పన్నెండు రోజుల్లో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రుణాలను మాఫీ చేశాం, ఆగస్టులో పూర్తి రుణముక్తు రుణ విముక్తుల్ని చేస్తాము. ఇక్కడ సోనియా రాహుల్ గాంధీ ఇచ్చిన మాటలను నిలబెడుతున్నాం అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ప్రాంగణంలో నిర్వహించిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ పార్టీలు సాధారణంగా ప్రజలను ఓట్లు అడిగేటప్పుడు రైతు రుణమాఫీ వంటి వాటిపై నిర్ణయాలు తీసుకుంటాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాజకీయ ప్రయోజనం లేకుండా కేవలం రైతు ప్రయోజనం కోసం ఇలాంటి నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోలేదని తెలిపారు. కానీ తమ ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం ఏ ఎన్నికలు లేకపోయినా రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తుందన్నారు. రైతుకు ప్రభుత్వం అండగా ఉందన్న విశ్వాసం కల్పించడానికే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి పేర్కొన్నారు. రైతు ప్రయోజనానికి ప్రాధాన్యం ఇవ్వాలన్నదే తమ ఆలోచన అని చెప్పారు. మంగళవారం శాసనసభ విరామ సమయంలో అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రెండో విడత రైతు రుణమాఫీని ముఖ్యమంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు ఒక ఒకటి ఒక లక్ష యాభై వేల వరకు రుణ రుణమాఫీ చెక్కులను అందజేశారు. ఈ ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతర మంత్రులు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, కాంగ్రెస్ వివిధ ముఖ్య నేతలు పాల్గొన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అసెంబ్లీ ప్రాంగణంలోనే ఇక్కడ రైతులు వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చిన రైతులకు రుణమాఫీకి సంబంధించిన చెక్లను అందజేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ అసెంబ్లీ సమావేశం విరామం సందర్భంలో ఇక్కడ నిన్న ఒక లక్ష యాభై వేల రో లోపున్న రుణాలన్నీ మాఫీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ రైతుల పక్షపాతంగా పనిచేస్తున్న ప్రభుత్వం, మేము రైతుల ప్రయోజనాల కోసమే ఉన్నామని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు అని ఇక్కడ ప్రతిప వివిధ ఎప్పుడు ఎన్నడూ లేనంతగా ఏ పార్టీ కూడా ఈ విధంగా చేయలేదు. ఎలాంటి ఎన్నికలు లేకుండా మేము రైతుల రుణమాఫీ చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. మూడో విడత రుణమాఫీ రెండు దఫాల్లో రెండు లక్షల వరకు బకాయిలు ఒకే మా ఒకేసారి మాఫీ, అంతకు మించి అప్పున్న వారికి మరో దఫాలో పదిహేను వేల కోట్లు అవసరమవుతాయని అంచనా. అంతకు మించి అప్పున్న వారికి మరో దఫాలో అన్నట్టుగా ఇక్కడ మొత్తానికి రెండు లక్షల మించి ఉన్న బాకీలు కూడా మాఫీ చేస్తారంట. ఇక్కడ పదిహేను వేల కోట్లు అవసరమవుతాయని అంచనా. ఇక్కడ రేపు స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి శంకుస్థాపన. రెండు లక్షల వరకు బకాయిలు ఒకేసారి మాఫీ, అంతకు మించి అప్పున్న వారికి మరో దఫాలో పదిహేను వేల కోట్లు అవసరమవుతాయని అంచనా. మొత్తం మీద రుణమాఫీ ఎంతవరకు ఉందో అన్నీ మాఫీ చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. రేపు స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయబోతున్నారు. ఉద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి యువతకు అక్కడ ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా స్కిల్స్ నైపుణ్యత ఇచ్చే శిక్షణ ఇచ్చే యూనివర్సిటీని ఇక్కడ శంకుస్థాపన చేసే విధంగా ఉన్న రేపు శంకుస్థాపన చేయబోతున్నారంటుగా తెలుసుకోవచ్చు. విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం నివేదిక ఇవ్వడానికి మూడు నెలల గడువు. ఇక్కడ విద్యుత్ విచారణ కమిషన్గా ఇక్కడ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో ఇక్కడ జస్టిస్ మదన్ బి లోకూర్ను నియమించారు. ఇక్కడ న్యాయస్థానం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం నియమించింది ఇక్కడ మదన్ బి జస్టిస్ మదన్ బి లోకూర్ని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో ఆయన నియమించి విచారణ చేపట్టే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ నివేదిక ఇవ్వడానికి మూడు నెలల గడువు తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. పట్టాలు పట్టాలు తవి పట్టాలు తప్పిన హౌరా ముంబై రైలు, ఇద్దరు మృతి, ఇరవై రెండు ఇరవై రెండు మందికి గాయాలు. జార్ఖండ్లో ఘటన. పట్టాలు తప్పిన హౌరా ముంబై రైలు, ఇద్దరు మృతి, ఇరవై రెండు మందికి గాయాలు. జార్ఖండ్లో ఘటన. ఈ జరఘటన ఆగి ఉన్న రైలు, గూడ్స్ రైలును వెళ్ళి రన్నింగ్ రైలు కొద్ది ప్రయాణిస్తున్న రైలు ఢీకొనడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ప్రమాదం జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. కదులుతున్న ప్రైవేట్ బస్సులో మహిళపై అత్యాచారం, నిందితుడు ఆ బస్సు అదనపు డ్రైవరే. నిర్మల్ నుంచి ముప్పై ఐదు మంది ప్రయాణికులతో ప్రకాశం జిల్లాకు అర్ధరాత్రి అఘాయిత్యం. బస్సును చేజ్ చేసి హైదరాబాద్లోని తార్నాకలో పట్టుకున్న పోలీసులు. ఇద్దరు డ్రైవర్ల అరెస్టు, బస్సు సీజ్. హైదరాబాద్లో గ్యాంగ్ రేప్, సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై స్నేహితుడు స్నేహితుడి అఘాయిత్యం. మద్యం తాగించి అసం అపస్మారక స్థితిలో ఉండగా ఆపై అతని స్నేహితుడిని పిలిపించి కిరాతకం. ఒకరి అరెస్టు, పరారులో మరొకరు. ఎమ్మెల్యే యూటర్న్, తిరిగి బీఆర్ఎస్లోకి గద్వాల శాసనసభ్యుడు కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ను కలిసి గరువాపసి ప్రకటన. అదే దారిలో మరికొందరు ఎమ్మెల్యేలు ప్రచారాన్ని ఖండించిన తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య. విధంగా ఎమ్మెల్యే యూటర్న్ తీసుకుని తిరిగి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. తిరిగి మళ్ళీ ఆయన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ గూటికి రాబోతున్నారు. ఇక్కడ you MLA U turn అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ కేటీఆర్ని కలిసి తెలియజేసినట్టుగా తెలుసుకోవచ్చు పార్టీలోకి వస్తున్న విషయాన్ని, సమాచారాన్ని. గ్రామీణ వైద్యులకు బంపర్ ఆఫర్, బేసిక్ పై డెబ్బై శాతం మేర పెంపునకు సర్కారు యోచన. పిహెచ్సి, సిహెచ్సి, ఏహెచ్ ఆసుపత్రుల పెంపు, నిర్ణీత దూర దూరాల్లో ఆసుపత్రులు ఉండేలా చర్యలు. నాలుగు చోట్ల కొత్తగా మొబైల్ క్యాన్సర్ పరీక్షా కేంద్రాలు, విప్లవాత్మక సంస్కరణలు. దామోదర రాజనరసింహ. గ్రామీణ వైద్యులకు బంపర్ ఆఫర్ అంటే బేసిక్పై డెబ్బై శాతం మేర పెంపునకు సర్కారు యోచన. పిహెచ్సి, సిహెచ్సి, ఏహెచ్ ఆసుపత్రుల పెంపు, నిర్ణీత దూరాల్లో ఆసుపత్రులు ఉండేలా చర్యలు. నాలుగు చోట్ల కొత్తగా మొబైల్ క్యాన్సర్ పరీక్షా కేంద్రాలు, విప్లవాత్మక సంస్కరణలు. దా దామోదర వైద్య సదుపాయాలు కల్పించే అవకాశం ఉంది. దానికి సంబంధించి అక్కడ పనిచేసే వైద్యులకు ఇక్కడ జీతాలు కూడా పెంచే అవకాశం ఉన్నట్టు బేసిక్పై డెబ్బై శాతం మేర పెంపునకు సర్కారు యోచన. H C, C H C, P H C, C H C, A H ఆసుపత్రుల పెంపు, ఆసుపత్రులను కూడా పెంచే అవకాశం ఉంది. అదేవిధంగా నిర్ణీత దూరాల్లో ఆసుపత్రులు ఉండేలా నిర్ణయాలు. క్యాన్సర్కి సంబంధించిన నాలుగు చోట్ల కొత్తగా మొబైల్ క్యాన్సర్ పరీక్షా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారంటే దానికి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలియజేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో విప్లవాత్మక సంస్కరణలకు రేవంత్ సర్కార్ శ్రీకారం చుట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసిన పనిచేసే వైద్యుల వేతనాలు భారీగా పెంచాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. మూల వేతనంపై డెబ్బై శాతం మేరకు జీతాలు పెంచే దిశగా అడుగులు వేస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ప్రస్తుతం ఈ విధంగా ఇక్కడ అక్కడ వైద్య గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు వేతనాలు పెంచే అవకాశం ఉంది. డెబ్బై శాతం మేర బేసిక్ జీతంపై ఇక్కడ వేతనాలపై డెబ్బై శాతం మేర పెంచే అవకాశం ఉంది. ఇక్కడ వాటికి సంబంధించిన ఆసుపత్రులను కూడా పెంచే అవకాశం ఉంది. క్యాన్సర్కి సంబంధించిన మొబైల్ కేంద్ర మొబైల్ క్యాన్సర్ పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయబోతుంది. ఇక్కడ దానికి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ రాజనరసింహ తెలియజేయడం జరిగింది. ఇక్కడ వైద్యులకు సంబంధించి పది గేట్ల ద్వారా శ్రీశైలం నుంచి నీరు విడుదల చేస్తున్న దృశ్యం. శ్రీశైలంలో తెరుచుకున్న పది గేట్లు నాగార్జున సాగర్ దిశగా రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల క్యూసెక్కులు. ఆగస్టు రెండున ఖరీఫ్ కోసం ఎడమ కాలువకు నీరు విడుదల చేయనున్న మంత్రి ఉత్తమ్. విధంగా శ్రీశైలంలో తెరుచుకున్న పది గేట్లు నాగార్జున సాగర్ దిశగా ఏడు పాయింట్ రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల క్యూసెక్కులు ఆగస్టు రెండున ఖరీఫ్ కోసం ఎడమ కాలువకు నీరు విడుదల చేయనున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగస్టు రెండున ఎడమ కాలువకు నీటిని విడుదల చేస్తారు. నాగార్జున సాగర్కు చేరుకున్న తర్వాత నీటి మట్టం శ్రీశైలం నుంచి ఇప్పుడు ప్రస్తుతం పది గేట్లు ఎత్తడం జరిగింది. ఆ నీటి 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 మొత్తం ప్రవాహం అంతా నాగార్జున సాగర్కు చేరుకునే అవకాశం ఉంది. దాని ద్వారా ఆగస్టు రెండున ఎడమ కాలువకు పంపించే అవకాశం ఉన్నదంటగా ఇక్కడ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ దాన్ని ప్రారంభించే అవకాశం విడుదల చేయనున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.